తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటిన హైదరాబాద్ ఖైరతాబాద్లోని మోక్షగుండం విశ్వేశ్వరయ్య భవన్లో జరిగే నియంతను గద్దె దించిన తెలంగాణ ప్రజలకు జేజేలు మరియు రాష్ట్ర విభజన హామీలు కేంద్ర ప్రభుత్వం వివక్షతపై రాష్ట్ర సదస్సు కార్యక్రమం పోస్టర్ను సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీలో విడుదల చేసిన తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షుడు పి తుల్జారెడ్డి. ఈ సందర్భంగా తుల్జారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర విభజన జరిగే పదేళ్లు అవుతున్న విభజన హామీలు కేంద్రం ద్వారా అమలు చేయించడంలో విఫలం చెందిన బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని తమ సొంత రాజకీయ ప్రయోజనాలకు వాడుకొని రాష్ట్ర అభివృద్ధిని నిర్లక్ష్యం చేసిందని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా అదే ధోరణి అవలంబించడం ద్వారా రాష్ట్రానికి రెండు పార్టీలు అన్యాయం చేశాయని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో ఇచ్చిన హామీలైన కృష్ణా జలాల్లో తెలంగాణ న్యాయమైన వాటా తేల్చాలి, ఉద్యోగుల విభజన పూర్తి చేసి తెలంగాణ ఉద్యోగులను వెనక్కి పంపాలి, పెండింగ్లో ఉన్న రాష్ట్ర స్థాయి సంస్థలను ఆస్తులను విభజించాలి, రాష్ట్రంలో హార్టికల్చర్ యూనివర్సిటీని వెంటనే ఏర్పాటు చేయాలి, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీని తక్షణమే ఏర్పాటు చేయాలి అనే డిమాండ్లతో రాష్ట్ర స్థాయి సదస్సు టీజేఎస్ పార్టీ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇట్టి సదస్సుకు జిల్లాలోని యువత, మేధావులు, ఉద్యమకారులు భారీ సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంతో తెజస జిల్లా ప్రధాన కార్యదర్శి కుమ్మరి సాయిలు, సమన్వయకర్త శ్రీధర్ మహేంద్ర, తెజస యువజన సమితి జిల్లా అధ్యక్షుడు డి పాండు, నాయకులు రామ్రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ఈశ్వర్ గౌడ్, ఎం శశికాంత్, రవినాయక్ పాల్గొన్నారు.
కోదండరాం సార్ గారి ఆధ్వర్యం లోపల సంగారెడ్డి జిల్లాలో స్థానిక ఐబీ నివాసంలో తెలంగాణ మరి వచ్చిన తర్వాత ఏ అయితే హామీలను మర్చిపోయిందో కేంద్ర ప్రభుత్వం మీద టీఆర్ఎస్ ఒత్తిడి ఈ పది సంవత్సరాల్లో తీసుకురాలేకపోయింది. మరి కేంద్రం విభజన హామీల ఉల్లంఘన చేసింది కాబట్టి అది కృష్ణా జలాలు కావచ్చు, మరియు తెలంగాణ లోపల ఉన్నటువంటి మరి ఆంధ్ర రాయలసీమల ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులను వైపరికేషన్ చేయడం కావచ్చు, మరియు కొత్తగా హార్టికల్చర్ యూనివర్సిటీని మరి ప్రారంభించకపోవడం, బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని నెలకొల్పాల్సిన పరిస్థితిని కూడా వాళ్ళు మర్చిపోయారు కేంద్ర ప్రభుత్వం. దాన్ని కూడా టీఆర్ఎస్ పార్టీ గతం లోపల గట్టిగా అడగలేని పరిస్థితి. మరి వారి వారి యొక్క స్వలాభాల కోసం వారి యొక్క మరి టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి విధానాలు అయితే ఉన్నాయో వాళ్ళ కప్పిపుచ్చుకోవడం కోసం మరి వాళ్ళ యొక్క కుటుంబ పాలనను నడిపించుకోవడం కోసం కేంద్రాన్ని ఎన్నడూ కూడా విభజన హామీలను విభజన అయిన సందర్భంలో వచ్చినటువంటి ఏవైతే ఉంటాయో అవి ఏవి కూడా నిధులను తీసుకురాలేకపోయింది. దానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. తెలంగాణ జనసమితి మరి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం లోపల మరి కొత్తగా వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి బలాన్ని చేకూరుస్తూ మరియు విభజన హామీల మీద కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క హామీలన్నీ రావాలని చెప్పి ఇరవై ఒకటవ తారీఖు నాడు రాష్ట్రం లోపల విభజన హామీల సదస్సును మరి తెలంగాణ జనసమితి ఆధ్వర్యం లోపల మోక్షగుండం విశ్వేశ్వరయ్య హాల్ లోపల హైదరాబాద్ లోపల ఈ యొక్క మీటింగ్ ఉంటుంది. ఈ మీటింగ్ను అందరూ కూడా మరి తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, తెలంగాణ విద్యావంతులు కావచ్చు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై పెద్ద ఎత్తున మరి విజయం సాధించాలని చెప్పి కోరుతా ఉన్నాం.